తెలుగు, తమిళ చిత్రసీమల్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగొందిన అలనాటి నటి కాంచన గారు మరోసారి వార్తల్లో నిలిచారు. ఈసారి సినిమా వల్ల కాదు, ఆమె చేసిన గొప్ప దానం వల్ల. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆమె ఏకంగా 100 కోట్ల విలువైన ఆస్తిని విరాళంగా ఇచ్చారు. 86 ఏళ్ల వయసులో ఆమె చూపించిన ఈ ఉదారత అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కాంచన గారి అసలు పేరు వసుంధరాదేవి. ఆమె 1939లో చెన్నైలో జన్మించారు. మొదట ఆమె ఒక ఎయిర్ హోస్టెస్గా పనిచేశారు. ఆ తరువాత సినిమాల పట్ల ఆసక్తి పెరిగి నటిగా మారారు. ప్రముఖ దర్శకుడు ఆమెకు తొలి అవకాశం ఇచ్చారు. ఆ సినిమా వల్ల ఆమెకు మంచి పేరు వచ్చింది. అలా సినిమా రంగంలో అడుగుపెట్టిన కాంచన గారు తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ ఇలా 5 భాషల్లో కలిపి ఆమె 200కు పైగా సినిమాల్లో నటించారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు లాంటి అగ్ర హీరోలతో కలిసి ఆమె ఎన్నో సినిమాల్లో నటించారు. అప్పట్లో ఆమెకు విపరీతమైన క్రేజ్ ఉండేది. కాంచన గారి జీవితంలో ఒక ప్రత్యేక విషయం ఉంది. ఆమె పెళ్లి చేసుకోలేదు. చిన్ననాటి నుంచి ఆమెకు దేవుడిపై అపారమైన భక్తి. ముఖ్యంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే ఆమెకి ఎంతో ఇష్టం. స్వామి సేవలోని జీవితాన్ని గడపాలని ఆమె నిర్ణయించుకున్నారు. అందుకే ఆమె బ్రహ్మచారిణిగా జీవితం గడిపారు. కాంచన గారికి చెన్నైలోని టీ నగర్ జిఎన్ చెట్టి రోడ్డులో ఖరీదైన స్థలం వారసత్వంగా వచ్చింది. ఈ స్థలాన్ని కొంతమంది బంధువులు లాక్కోవడానికి ప్రయత్నించారు. దీంతో కాంచన గారు చాలా సంవత్సరాల పాటు కోర్టులో న్యాయ పోరాటం చేశారు. అప్పట్లో ఆమె ఒక మొక్కు కూడా పెట్టుకున్నారు. ఈ ఆస్తి నాకు దక్కితే దాన్ని తిరుమల శ్రీవారికి ఇస్తానని ఆమె మనసులో అనుకున్నారట. చివరికి కోర్టు తీర్పు ఆమెకు అనుకూలంగా వచ్చింది. తీర్పు వచ్చిన వెంటనే ఆమె తన మాట నెరవేర్చారు. ఆ స్థలాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి విరాళంగా రాసిచ్చేశారు. ప్రస్తుతం ఆ ఆస్తి విలువ సుమారు 80 నుంచి 100 కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ స్థలంలో ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి ఆలయాల నిర్మాణం జరగనుంది. కాంచన గారు ఇప్పుడు తన చెల్లెలతో కలిసి చాలా ప్రశాంతంగా ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతున్నారు. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ ఆమె అప్పుడప్పుడు ప్రత్యేక పాత్రల్లో కనిపిస్తున్నారు. ఇటీవల కొన్ని కొత్త సినిమాల్లో కూడా నటించేందుకు ఆమె అంగీకరించారు. ఆస్తిని దేవుడికి దానం చేయడం చిన్న విషయం కాదు. కోట్ల రూపాయల విలువైన ఆస్తిని త్యాగం చేయడం అంటే అది చాలా గొప్ప మనసు ఉన్న వాళ్ళకే సాధ్యం. కాంచన గారు చేసిన ఈ పని ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. నిజమైన భక్తి అంటే మాటల్లో కాదు, పనిలో చూపించడమే అని ఆమె మరోసారి నిరూపించారు.